అభివృద్ధి మాటున 10 ఏళ్ళు అభివృద్ధి మాటున ఇష్టానుసారమైన దుబారా జరిగింది, ఇష్టానుసారమైన అవినీతి జరిగింది. ఈ పథకాల వెనుక
కేసీఆర్ గారు ఏ రోజు నాకు 90,000 కోట్లు అప్పులు ఇచ్చారు, నాతో ఏమీ కాదు, నేను ఏమి చేయలేను, నా ఆదాయం ఇప్పుడు మీరు చేసిన ఆదాయం 4,000 కోట్లని ఏడవలేదు కేసీఆర్ గారు. ఆ 4,000 కోట్ల ఆదాయం తక్కువ దాన్ని 18,500 కోట్లకి ఆదాయం తీసుకెళ్లారు.
సిబిఐ అంటే బీఆర్ఎస్ ఎందుకు భయపడుతుంది సార్? కాళేశ్వరం మీద సిబిఐకి అప్ప చెప్తే బీఆర్ఎస్ భయపడుతుంది.
నేను రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ సిబిఐని బ్యాన్ చేసింది.
బ్యాన్ చేసి
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, సిబిఐ మొత్తానికి బ్యాన్.
అవును బ్యాన్.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సిబిఐ బ్యాన్. కేవలం కేసీఆర్ గారిని టార్గెట్ చేయడానికి మాత్రం CBI enquiry on Kaleshwaram.
BJP Congress మూకుమ్మడి దాడి చేస్తున్నారని మీరు చెప్తున్నారు. మీరు చెప్తున్నప్పుడు మీ పార్టీ శ్రేణులు సమర్థవంతంగా వాటిని ఎదుర్కోవాల్సింది పోయి ఈ గొడవలేంటి సార్? మీ పార్టీలో ఈ కుటుంబ గొడవలేంటి, ఈ పార్టీలో కుమ్ములాటలేంటి, వర్గాలేంటి? ఇదంతా మీరు ప్రతిపక్షాలకు మీరు గవర్నమెంట్కు సరెండర్ అవుతున్నట్ట?
కేసీఆర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయం అయిపోయింది. అందుకొరకు కేసీఆర్ ఎప్పుడు చెప్తారు కదా, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి బాధ్యత, వేరే వాళ్లకు రాజకీయం అది. కేసీఆర్ గారి గురించి రోజు ఎట్లా కుట్రలు పందాము, కేసీఆర్ గారిని ఎట్లా డిఫేమ్ చేద్దామని చెప్పి ఆలోచన తప్ప 21 నెలల్లో ప్రజలకి చేద్దామని చెప్పి ఒక్కటి కూడా ఐడియా రాలేదండి ఇప్పటివరకు. మీరు ఒక్కటి కూడా చూడండి,
10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ప్రతి పథకంలో విపరీతమైన అవినీతి చోటు చేసుకుంది. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
73,000 కోట్లు రైతు బంధు కేసీఆర్ వేసినారు.
ఆ రైతు బంధువుల సగం మీలాంటి ధనవంతులకే పోయిందనేది.
ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఎంత నాటకం అంటే, మీరు రీసెంట్గా ఒక వారం క్రితం మళ్ళీ ఈ ఈ ఈ రెండు నాలుకల ధోరణితో ఉండే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అబద్ధాలు తప్ప ఇంకోటి మాట్లాడు కదా, మొన్న ఫైనలీ ఒప్పుకున్నాడు.
నమస్తే. ఈ నియోజకవర్గంలో కాళ్ళు మొక్కడం నిషేధం, శాల్వాలు కప్పడం నిషేధం, సన్మానం చేసుకోవడం నిషేధం. అవసరం చెప్పండి, ఆపద ఏంటో చెప్పండి, ఖచ్చితంగా పరిష్కరిస్తా, మీ వెంట ఉంటా. ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా ఒక అరుదైన ఎమ్మెల్యే మాట ఇది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక అరుదైన డాక్టర్, వెన్నుపూసను సరిచేయగల సమర్థుడు, కేసీఆర్ లాంటి యోధాన యోధులకు ట్రీట్మెంట్ చేసిన ఎమ్మెల్యే ఎవరో కాదు, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ విద్యాసాగర్ రావు గారి సుపుత్రుడు. కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడున్న రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, నియోజకవర్గ ప్రజలతోని ఏ విధంగా కలిసి పనిచేస్తున్నారు, ప్రతిపక్షం ప్రభుత్వం అనే తేడా రాకుండా నియోజకవర్గ ప్రజలతో మమేకమై పనిచేస్తున్నారు. ఇప్పుడు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, Welcome to Shabdam TV.
నమస్కారం అండి. నమస్తే అండి.
చాలా మీరు మాకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
ఎట్లా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు, ఎట్లా ఉంది, నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉంది?
గత 21 నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వానికన్నా ఒక గోల్, ఒక దశ, ఒక దిశ, ఏ ప్రభుత్వానికన్నా ఒక పాలసీ జనరల్గా ఉంటుంది. బాధాకరం ఏంటంటే, సరే నేను రాజకీయాల్లో కొత్తగా వచ్చినాను, నేను గత 21 నెలల నుంచి చూస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. కనీసం ఒక దారి, ఒక దశ దిశ లేని ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం. ఉదాహరణకి కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పడింది. వారు ఒక రూట్ మ్యాప్ వేసుకున్నారు. ఫస్ట్ ఏం కావాలి, తెలంగాణలో అసలు కరెంటు లేదు. ఆ రోజు 6 గంటల కరెంటు, 7 గంటల కరెంటు, రైతులు కష్టాలు పడుతూ ఉన్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. మొట్టమొదల వచ్చిన 9 నెలల్లోనే అన్ని సంవత్సరాలు అంటే 65 సంవత్సరాలు లేని కరెంటుని కేసీఆర్ గారు 9 నెలల్లో కరెంటు తీసుకొచ్చి ప్రజలకి 24 గంటల కరెంటు ఇచ్చినారు. ఆ తర్వాత వ్యవసాయం కావాల్సిన పెట్టుబడులు కానీ, నీళ్లు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఒక్కొక్కటి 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 కేసీఆర్ చేసుకుంటూ పోయినారు. అన్నీ కూడా పూర్తిగా అన్నిటినీ కూడా స్టెబిలైజ్ చేసినారు కేసీఆర్ గారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కేసీఆర్ నెంబర్ 1. కేసీఆర్ను మనము విమర్శించడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ వ్యక్తి కూడా సరిపోడు. ఆయన మోటో వ్యక్తి, ఆయన గౌరవించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ పుట్టిన ప్రతి ఒక్కరూ ఆయన గౌరవించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ అభివృద్ధి మాటున 10 ఏళ్ళు అభివృద్ధి మాటున ఇష్టానుసారమైన దుబారా జరిగింది, ఇష్టానుసారమైన అవినీతి జరిగింది. ఈ పథకాల వెనుక తెలంగాణ గోలుకోని విధంగా ధ్వంసమైందనేదే ఇప్పుడు నడుస్తూ ఇప్పుడు మనం తెలంగాణ ప్రజలందరూ అనుకుంటున్నమాట.
గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది, ఇంత దుబారా నాశనం చేసిన తెలంగాణ అని చెప్తున్నారు.
రవీంద్రరావు గారు, ఇప్పుడు మీరు కూడా మీరు జర్నలిజం ఉన్న నేల నుంచి ఇప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రి ఎవరు తెలుసు కదా మీకు?
అవును సార్.
కేసీఆర్ గారు ఉన్న 10 సంవత్సరాలు అదే అసెంబ్లీలో కూర్చున్నారు. ఇప్పుడున్న శ్రీధర్ బాబు గారు ఆ అసెంబ్లీలో కూర్చున్నారు. ఇప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే అసెంబ్లీలో కూర్చున్నారు. ఏ అసెంబ్లీలో అయినా బడ్జెట్లు పెట్టినప్పుడు రాష్ట్రం యొక్క ఖర్చులు, రాష్ట్రం ఎంత ఖర్చు పెడుతుంది దేంట్లో అని చెప్పేసి అన్నీ కూడా రాష్ట్రాలు గవర్నమెంట్లు టేబుల్ చేస్తారు అక్కడ అసెంబ్లీలో. ప్రతి ప్రజల ముందర కూడా పెడతారు ప్రతి అసెంబ్లీ బడ్జెట్లో. చాతగానోళ్ళు చేసేది ఆ రోజు కేసీఆర్ గారు వచ్చినప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం 4,000 కోట్లు.
సార్
కేసీఆర్ గారు ఆ ఆదాయాన్ని 4,000 నుంచి 18,500 కోట్లకు తీసుకెళ్లారు.
సార్
ఒకటి. రెండోది, ఆ రోజు కూడా మనకి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మన ఆదాయం చిన్న ఆదాయం 4,000 కోట్లు, ఆ రోజు అప్పులు 90,000 కోట్లు. అది వాళ్ళు కూడా అసెంబ్లీలో మొన్న ఒప్పుకున్నారు ఆ విషయం. అప్పులు ఆ రోజు 90,000 కోట్లు. ఏంటి రాష్ట్ర పరిస్థితి? రాష్ట్రానికి 90,000 కోట్లు, రాష్ట్రానికి ఆదాయం లేదు, కేవలం 4,000 కోట్లు తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత. దాన్ని మనం ఎట్లా పైకి తీసుకెళ్ళాలి? తెలంగాణకి ఏం అవసరం? కరెంట్ అవసరం, నీళ్ళు అవసరం, సాగునీరు అవసరం, మంచినీరు అవసరం, ఇక్కడున్న బీద రైతులకు పెట్టుబడులు అవసరం, మహిళలకు బీడీ కార్మికులు రోడ్ల మీద పడతా ఉన్నారు వాళ్ళకి పెన్షన్లు అవసరం, ఈ అన్నీ కూడా అవసరం. ఈ అన్నిటికి తగ్గట్టుగా కేసీఆర్ గారు మరి ఏం చేయాలి? రాష్ట్రం ఆదాయం పెంచాలి. కేసీఆర్ గారు ఏ రోజు నాకు 90,000 కోట్లు అప్పులు ఇచ్చారు, నాతో ఏమీ కాదు, నేను ఏమీ చేయలేను, నా ఆదాయం ఇప్పుడు మీరు చేసిన ఆదాయం 4,000 కోట్లు అని ఏడవలేదు కేసీఆర్ గారు. ఆ 4,000 కోట్ల ఆదాయం తక్కువ దాన్ని 18,500 కోట్లకి ఆదాయం తీసుకెళ్లారు. ఏ రోజు కూడా నాకు 90,000 కోట్లు అప్పులు ఇచ్చిపోయారు వీళ్ళని చెప్పి కేసీఆర్ ఏ రోజు ఏడుచుకుంటూ కూర్చోలేదు. ఏ రోజు ఈ చాతగాని ఈ నాయకులతోని వీళ్ళందరికీ అన్నీ తెలుసు. ఒక విషయం అండి, ఇప్పుడు నేను కూడా ఎలక్షన్లో పోతున్నప్పుడు నేను చెప్పొచ్చు, మీ అందరికీ బంగారు పల్లెలు ఇస్తాను నేను, మీ అందరికీ ఇప్పుడు నా కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మా కారు గుర్తు మాది, మీ అందరికీ ఒక కారు ఇస్తాను.
sir sir
ఒకటి. రెండోది మీకు మోస్ట్ ఇంపార్టెంట్, వీళ్ళన్న పనులు కూడా ఇవాళ కేసీఆర్ గారు ఉంటే 100కు 100% ఇవన్నీ కూడా చేసేవారు. ఎట్లా చేశారండి కేసీఆర్ గారు ఎప్పుడన్నా మేనిఫెస్టోలో నేను 1000 రూపాయలు సారీ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తాను అని చెప్పారు ఎప్పుడైనా? ఏ రోజు చెప్పలేదు. ఎలా చేశారు? ఆదాయం పెంచారు కేసీఆర్ గారు. ఆదాయం పెరగగానే ఎస్ మా దగ్గర తెలంగాణలో ఆడబిడ్డలు పెళ్లి చేయాలంటే కష్టమవుతుందని చెప్పి 1,00,000 రూపాయలు ఇచ్చారు కేసీఆర్ గారు. 22 నెలలు అయింది కదండి.
sir
Telangana అసలు కంటిన్యూస్గా మన రోజు రోజుకి మన ఆదాయం పెరుగుతూ పోయింది కంటిన్యూస్గా. 10 ఏళ్ళ నుంచి మనం ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ చూసుకుంటే తెలంగాణ దేశంలో నెంబర్ 1.
అవును.
ఈ గత 21 నెలల నుంచి మన ఆదాయం పడిపోయింది. అది చేతగాక చెప్పలేక ప్రభుత్వం ఇది జరిగింది అది జరిగింది చెప్తాను. ఉదాహరణకి ఇప్పుడే చెప్తాను మీకు, ఈ రోజు జరుగుతున్న గొడవ ఈ మధ్య కాళేశ్వరం వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందని, రైట్?
అదే అదే అవును.
ఇవాళ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేస్తా ఉన్నారు తెలుసా మీకు, మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్కి మంచినీళ్ళ ప్రాజెక్ట్. అది కూడా మనం ప్లాన్ చేసిందే.
అంతే.
ఆయన తెలుసు కదా, మనం చేసినవన్నీ రిబ్బన్ కట్ చేస్తూ ఉంటారు తప్ప ఇంకో పని చేయను. మల్లన్న సాగర్ ఎక్కడండి? Just simple. Mallanna Sagar అంటే ఏంటి?
50 టీఎంసీల మ్యాన్ మేడ్ రిజర్వాయర్ అంటే కేసీఆర్ కట్టిన రిజర్వాయర్ అది, అది ముందు నుంచి కాదు, మ్యాన్ మేడ్ రిజర్వాయర్ 50 టీఎంసీ.
లేదు.
50 టీఎంసీలు అంటే ఏంటి? 50 హుస్సేన్ సాగర్ లేక్స్, 50 ట్యాంక్ బండ్లు అండి.
లేక్స్.
ఆలోచించుకోండి, అంత పెద్ద కేసీఆర్ కట్టారు.
అవును.
ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ ఏంటి? కాళేశ్వరమే కదా.
సిబిఐ అంటే బీఆర్ఎస్ ఎందుకు భయపడుతుంది సార్? కాళేశ్వరం మీద సిబిఐకి అప్ప చెప్తే బీఆర్ఎస్ భయపడుతుంది.
మేమేమీ భయపడిపించలేదు. మేము ఏమన్నామంటే స్వాగతిస్తున్నాం అని చెప్పినాం. మేమేమీ భయపడలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్లియర్గా చెప్తా ఉన్నారు కదా, ఇప్పుడు బీజేపీ వాళ్ళు దీని మీద సిబిఐ అంటారు.
అవును
రాష్ట్రానికి సిబిఐకి దేనికి పర్మిషన్ లేదు.
సార్,
రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ సిబిఐని బ్యాన్ చేసింది.
బ్యాన్ చేసి.
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, సిబిఐ మొత్తానికి బ్యాన్.
అవును, బ్యాన్.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సిబిఐ బ్యాన్.
అవును,
కేవలం కేసీఆర్ గారిని టార్గెట్ చేయడానికి మాత్రం సిబిఐ ఎంక్వైరీ ఆన్ కాళేశ్వరం.
కాళేశ్వరం కోసం
మేమేం భయపడలేదు. రెండు జాతీయ పార్టీల ద్వంద్వ వైఖరి, రెండు జాతీయ పార్టీలు ఎట్లా కలిసిపోయి కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్నాయో, ఒక సింహాన్ని ఎట్లా రెండు ఇవన్నీ టార్గెట్ చేస్తా ఉన్నాయో చూపెడతా ఉన్నాం, ప్రజలకు ముందుకు పెడతా ఉన్నాం తప్ప మేమేం భయపడట్లేదు వీళ్ళకి. 100కు 100% ఇద్దరు కలిసి కుట్రలు పంతా ఉన్నారు. మొన్నటి వరకు కూడా రేవంత్ రెడ్డి 31 తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేశారు.
సార్
31 తారీఖు నాడు, ఆగస్టు 31 తారీఖు నాడు, ఆగస్టు 30 తారీఖు నాడు, 30th నాడు ఆయన సురవరం సుధాకర్ రెడ్డి గారి సంతాప సభలో పోయి సిబిఐ ఈడీలు రెండు బీజేపీ ప్రభుత్వ ఆదాయ మన ఆయుధాలవి, మా మీద అపోజిషన్ వాళ్ళ మీద ప్రయోగిస్తున్న ఆయుధాలు సిబిఐ 30 రోజున అండి.
30.
మరుసటి రోజు సాయంత్రం కల్లా అంటే ఆ మనిషి ఆ నోరా మోరా అర్థం కాదు, కానీ ఆ మనిషి మాట్లాడే పద్ధతి కానీ ఆ మనిషి ఆలోచనల విధానం కానీ మరుసటి రోజు సిబిఐకి ఇచ్చారంటే మీరు ఒకసారి ఆలోచించండి. అక్కడ రాహుల్ గాంధీ గారు ఏమంటారు రోజు పొద్దున్న లేచి, సిబిఐ ఈడీ దోనో బీజేపీకి లే కామ్ కర్రే అంటాడు ఆయన. పక్కనున్న కర్ణాటక రాష్ట్రం సిబిఐ బ్యాన్ అంటారు, తెలంగాణ రాష్ట్రంలో సిబిఐ లేదు వీళ్ళకి, ఓన్లీ కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద అని చెప్పేసి మేము ఆ వీళ్ళ ద్వంద్వ వైఖరి గురించి
ఇంత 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 దాడి బీజేపీ కాంగ్రెస్ మూకుమ్మడి దాడి చేస్తున్నాయని మీరు చెప్తున్నారు. మీరు చెప్తున్నప్పుడు మీ పార్టీ శ్రేణులు సమర్థవంతంగా వాటిని ఎదుర్కోవాల్సింది పోయి ఈ గొడవలేంటి సార్? మీ పార్టీలో ఈ కుటుంబ గొడవలేంటి, ఈ పార్టీలో కుమ్ములాటలేంటి, ఈ వర్గాలేంటి? ఇదంతా మీరు ప్రతిపక్షాలకు మీరు గవర్నమెంట్కు సరెండర్ అవుతున్నట్ట?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా దాన్ని కూడా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారు. మేము ఎవరం కూడా ఈ విషయాల్లో మాట్లాడడం కూడా. కేసీఆర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయం అయిపోయింది. ఇంకా ఇప్పుడు పార్టీలో ఏమాత్రం ప్రాబ్లమ్స్ లేవు. 100కు 100% ఒకటే అండి, మా ప్రెసిడెంట్ కేసీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, 101% అందరం కూడా కేసీఆర్ గారి పద్ధతుల్లోనే, కేసీఆర్ గారు చూపిన దారిలోనే అందరం కూడా వెళ్తాం తప్ప ఇంకొక ఆలోచన లేదు ఈ పార్టీలో. ఒకటే ఒకటి కేసీఆర్ గారు చెప్పేది, నా తెలంగాణ ప్రజలు నెంబర్ 1, తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1, అంతే తప్ప మిగతా అన్నీ కూడా చాలా. కేసీఆర్ గారి ముందర మిగతావి ఏవి కూడా పనిచేయవండి. కేసీఆర్ గారు ఎంత గొప్పగా ఆలోచిస్తారంటే నా తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, మిగతా అన్ని అందుకొరకు కేసీఆర్ ఎప్పుడు చెప్తారు కదా, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి బాధ్యత, వేరే వాళ్లకు రాజకీయం అది. సరే, రాజకీయ కుట్రలు పన్నుతా ఉన్నారు కేసీఆర్ గారి మీద. గత 21 నెలల నుంచి ఏం చేస్తున్నారు? అభివృద్ధి లేదు. కేసీఆర్ గారి గురించి రోజు ఎట్లా కుట్రలు పందాము, కేసీఆర్ గారిని ఎట్లా డిఫేమ్ చేద్దామని చెప్పి ఆలోచన తప్ప 21 నెలల్లో ప్రజలకి చేద్దామని చెప్పి ఒక్కటి కూడా ఐడియా రాలేదండి ఇప్పటివరకు. మీరు ఒక్కటి కూడా చూడండి. పోనీ వీళ్ళ పాలసీ ఏందండి? ఎవరికి ప్రజలకు అర్థం కాంది వ్యవసాయం గురించి మాట్లాడు ముఖ్యమంత్రి. ఎప్పుడు చూసారా మీరు వ్యవసాయం గురించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ప్రజల ముందర వ్యవసాయం గురించి మాట్లాడిన చూసారా ముఖ్యమంత్రి గారిని? ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి చూడండి, ఒక్కరోజు మాట్లాడలేదు. పెన్షన్ల గురించి చూడండి, ఒక్కరోజు మాట్లాడు. ప్రజలకు ఏమి అర్థం కాంది. మొన్న మా ఒక రైతు అడుగుతున్నాడు, ఏం సార్ గిందేందో ఏఐఏ సిటీ అంటే అంటుంది, ఆయనకే అర్థం కాదు. ఏఐ సిటీ ఆర్టిఫిషియల్ కృత్రిమ మేధస్సు సిటీ గురించి మాట్లాడతాడు, ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడతాడు. ఉన్న రాష్ట్రాన్ని నాశనం పట్టించి, ఉన్న రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి, ఉన్న సిటీలని భ్రష్టు పట్టించి కొత్త రాష్ట్రం కొత్త సిటీ కడతాడంట ఆయన. ఈయన కేవలం ఆంధ్ర పాలకులు ఆంధ్ర వాళ్ళకి కావాల్సిన పనులని చేస్తున్నాడు తప్ప తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటివరకు ఈయనకు ఒక పాలసీ లేదు. బాధాకరం.
ఓకే సార్, కాంగ్రెస్ అంటేనే దుర్మార్గమైన పార్టీ అని చెప్పేసి మీరు మీ వర్షన్, మీరు నిజంగా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆ విధంగానే చెప్తారు, అది అదే ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే సార్, 10 ఏళ్ళ బీఆర్ఎస్ పరిపాలనలో ప్రతి పథకంలో విపరీతమైన అవినీతి చోటు చేసుకుంది. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
ఒక్క నిమిషం రాజేంద్ర అన్న, కేసీఆర్ గారి ఆలోచన ఎంత గొప్ప ఆలోచన అంటే చాలామంది గ్రహించలేకపోయారు అసలు ఈ ఆలోచన గురించి. ఉదాహరణ చెప్తాను, మన ఇంట్లో మన ఊర్లో కూడా పెద్ద మనుషులు అంతకుముందు 200 రూపాయలు పెన్షన్ వచ్చేది, మీకు తెలుసు గుర్తు.
అవును అవును
ఆ 200 రూపాయల పెన్షన్ కూడా కేవలం పెద్దవాళ్ళకి, అది కూడా ఇంకోటి చనిపోతే ఇంకోటి వచ్చేది.
అవును.
అలాంటిది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని 1000 రూపాయలు, తర్వాత 2000 రూపాయలు పెన్షన్ చేశారు. వాళ్ళకే కాకుండా బీడీ కార్మికులకు, వికలాంగులకు అందరినీ ఇంక్లూడ్ చేశారు.
వికలాంగులకు, బీడీ కార్మికులు, వికలాంగులకు బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు.
సింగిల్ విడో ఉమెన్కి 2000 రూపాయలు పెన్షన్. ఏ ఒక్క నాయకునికి సంబంధం లేదు. ఎక్కడ పోద్దండి?
లేదు, బ్యాంక్ అకౌంట్ వచ్చేస్తుంది, పోయి తెచ్చుకుంటారు.
డైరెక్ట్ టంగమని బ్యాంక్ అకౌంట్ పడుతుంది. ఇంకోటి మీకు రైతు బంధు ఉదాహరణకి మొత్తం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 11 పర్యాయాలు కలిపి 73,000 కోట్లు, 73,000 కోట్లు రైతు బంధు కేసీఆర్ వేసినారు.
అవును, ఆ రైతు బంధులో సగం మీలాంటి ధనవంతులకే పోయిందనేది
అది దాన్ని కూడా చెప్తాను నేను. ఓకే, 73,000 కోట్లు కేసీఆర్ గారు వేసినారు రైతు బంధు. ఎక్కడ పోయిందండి? ఎవరన్నా నాయకుడు వచ్చినాడా మధ్యలో? ఎవరన్నా ప్రజాప్రతినిధి ఇచ్చినారా? డైరెక్ట్ టింగుమని మీ బ్యాంకులో.
ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఇచ్చింది కదా సార్.
అది కాదు నేను చెప్పేది. 73,000 కోట్లు డైరెక్ట్ వ్యవసాయ ఫార్మర్ బ్యాంక్లో పడింది. అంటే ఏంది? అవన్నీ ఎందుకు చేశారు కేసీఆర్ గారు? మధ్యవర్తి ఉండొద్దు, ఎక్కడ అవినీతి జరగొద్దు అని చెప్పి కేసీఆర్ గారు పాలసీ ఇది.
అవును
మూడోది, మీరు అన్న ఇప్పుడు మీరు అడిగింది ఎక్కువ మంది ధనవంతులకు ఇచ్చారని.
అవును.
ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఎంత నాటకం అంటే, మీరు రీసెంట్గా ఒక వారం క్రితం మళ్ళీ ఈ ఈ ఈ రెండు నాలుకల ధోరణితో ఉండే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అబద్ధాలు తప్ప ఇంకోటి మాట్లాడు కదా, మొన్న ఫైనల్లీ ఒప్పుకున్నాడు.
ఏమని?
96% మంది తెలంగాణలో రైతులందరూ కూడా 5 ఎకరాల లోపల ఉన్న రైతులు అని చెప్పి ఒప్పేసుకున్నాడు మొన్న. కేసీఆర్ గారు మొదటి నుంచి అదే చెప్తున్నారు, అయ్యా 5 ఎకరాల కంటే పైన తెలంగాణ రైతులు లేరయ్యా అని కేసీఆర్ గారు మొత్తుకున్నారు. వీళ్ళు దుష్ప్రచారం చేసి ధనికులకు ఇస్తున్నారని చెప్పేసి దుష్ప్రచారం చేసి మొన్న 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 ఉన్నది ఎంతండి మన తెలంగాణ.
ఇవ్వలేదంటారా? ధనికులకు ఇవ్వలేదంటారా?
కేసీఆర్ గారు ఏమంటారంటే నేను వ్యవసాయంకి ఇచ్చినాను. కేసీఆర్ గారు తన అనుభవంలో నుంచి ఇచ్చింది. కేసీఆర్ గారు ఏమంటారంటే అంతకుముందు 100 ఎకరాలు ఉన్నా కూడా సిద్దిపేటలో కానీ ఎక్కడన్నా 100 ఎకరాలు ఉన్నాడు, వాడు చేసిన వ్యవసాయం అయితే తెలంగాణలో 5 ఎకరాల కంటే ఎక్కువ చేయలే ఎవడు కూడా. నేను అందుకని వ్యవసాయం బాగుపడాలి, మొదలవ్వాలి, అసలు వ్యవసాయం మీద ఆ వ్యవసాయం మీద నమ్మకం పెరగాలని చెప్పేసి మొదలుపెట్టాను నేను. అట్లా ఉన్నది ఎంతమంది పాయింట్ సంథింగ్ శాతం, అసలు 5 ఎకరాల కంటే ఎక్కువ వాళ్ళు అసలు కొద్ది కొద్ది శాతం ఉంది. వీళ్ళు ఎంత దుష్ప్రచారం చేశారంటే మొత్తం కొండలకు గుట్టలకు ధనులకు ఇచ్చారని చెప్పి అది మొన్న ఆయన ఒప్పుకున్నాడు. మొన్న ఆఖరికి మొన్న ముఖ్యమంత్రి గారు ఏమొప్పుకున్నారంటే, అంటే మీరు చూస్తే రవీంద్రరావు గారు ఇప్పుడు పోతూ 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 ఉంటే అన్నీ వాళ్ళు చెప్పిన అన్ని వెనక్కి తీసుకున్నారు ఇప్పుడు వాళ్ళ మాటలు. కానీ అదే ఇవాళ చెప్పిన ఇవాళ కాళేశ్వరం కూలింది అన్నాడు కదా, మొన్న పోయి గంధమల్ల రిజర్వాయర్కి ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ వేసాడు. గంధమల్ల రిజర్వాయర్ ఏంది? Part of Kaleshwaram.
Kaleshwaram
So ఏ ఒక్క మాటలో వీళ్ళది నిజం లేదండి. వీళ్ళు ఏంటంటే కేసీఆర్ గారు
ఈ కమిషన్ కూడా నిజం కాదంటారా? కాళేశ్వరం కమిషన్ నివేదిక కూడా ఎన్డీఎస్ఏ నివేదిక కూడా నిజం కాదంటారా?
అవుట్ అండ్ అవుట్ కోర్టు కొట్టేస్తుంది. మీరు చూడండి, ఇప్పుడు కోర్టు తీసి దాన్ని డస్ట్బిన్లో పడేస్తారు.
ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కొట్టేస్తుందా కోర్టు?
ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే మొన్న పీసీ ఘోష్ గారు ఇచ్చినారో 100కు 100% దాన్ని తీసి పడేస్తారు దాన్ని చెత్తకుండలో 100%. మీరు చూడండి, ఎందుకంటే అది అసలు కాంగ్రెస్ ఆఫీస్లో రాసి పంపించినట్టుంది. దీనికి పర్మిషన్ లేదని ఇచ్చారు ఆయన. ఆ పర్మిషన్ కాగితాలతో చూపెట్టాం మేము మొన్న అసెంబ్లీలో. మీరు అసెంబ్లీలో మొన్న మీరు చూసారు లేదని ఒక హరీష్ గారు మాట్లాడితే వాళ్ళు 33 సార్లు ఇంటర్వ్యూ చేశారు.
అవును, చూసాం చూసాం చూసాం.
ఒకసారి రెండు సార్లు కాదు, 33 సార్లు ఇంటర్వ్యూ చేశారు కావాలని చెప్పేసి. ఎందుకంటే మనం అన్ని జవాబులు చెప్తున్నామని చెప్పేసి.
అంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదంటారు.
0, 0 అవినీతి. మీరు చూస్తారు కదండి అవినీతి.
ఈ ఎపిసోడ్ అంతా ఏంటిది?
ఎన్డీఎస్ఏ మీరు అడిగారు, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అడిగారు కదా, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అడిగారు కదా.
ఎన్డీఎస్ఏ తర్వాత
పోలవరం 2 సార్లు కూలింది ఇప్పటికి. ఓకే, మరి ఎన్డీఎస్ఏ రాలేదు అక్కడికి. మొన్న ఇక్కడ మన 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 దగ్గరే సుంకిశాల కూల్చింది. మొన్న కాక మొన్న గుజరాత్లో ఎందరో మంది చనిపోయారు. ఇలాంటివన్నిటికి ఎన్డీఎస్ఏ రాదు. ఎందుకు వచ్చిందండి? ఇంకోటి చెప్తాను మీకు, ఎన్డీఎస్ఏ ఎట్లా వచ్చింది కూడా చెప్తాను మీకు. ఆ రోజు ఎలక్షన్లు అవుతూ ఉంటాయి, ఇవాళ ఎన్డీఎస్ఏ వస్తుంది, మరుసటి రేపు పొద్దున్న రిపోర్ట్ ఇచ్చేస్తుంది దీనిలో అవినీతి జరిగింది. ఒక పిల్లర్లో క్రాక్ వచ్చిందండి, ఒక్క పిల్లర్లో. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం 94,000 కోట్ల ప్రాజెక్టు.
ఒక్క పిల్లలు కాదు, మూడు పిల్లలు. అవును అవును, అంత పెద్ద.
మీకు తెలుసు కదా ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయో, ఎన్ని బారాజులు ఉన్నాయో, ఎన్ని పంప్ హౌస్లు ఉన్నాయో, ఎన్ని సబ్స్టేషన్లు ఉన్నాయో, ఇవన్నీ ఉన్నాయి, ఎన్ని కెనాళ్ళు ఉన్నాయో, ఎన్ని అండర్ గ్రౌండ్ కెనాల్స్ ఉన్నాయో, అన్నింటిలో ఒక చిన్న భాగం, ఒక పిల్లర్ కూలితే దాన్ని పట్టుకొని ఎన్డీఎస్సీ వెంటనే వచ్చి మరుసటి రోజు రిపోర్ట్ ఇచ్చుద్దండి. 100కు 100%. ఇలాంటివి ఒక విషయం చెప్తానండి, చాలామంది చాలా విషయాలు మాడతారండి. మోడీ గారు 2015లో హై స్పీడ్ రైల్ అని చెప్పి అనౌన్స్ చేశారు. 2022 కల్లా అయిపోద్దని చెప్పి హై స్పీడ్ రైల్ అనౌన్స్ చేశారు.
అవును అవును,
ఇదే సంవత్సరం అండి 2025.
2025, 23
ఏంది అది? కేవలం అహ్మదాబాద్ నుంచి ముంబై ఒక్క రోడ్డు, అహ్మదాబాద్ నుంచి ముంబై ఒక్క డైరెక్షన్లో పోవాల్సింది, 500 కిలోమీటర్లు.
ముంబై.
2025 కదండి, ఇప్పుడు 10 ఏళ్ళు అయింది కదా.
అవును,
ఏం చేసి అయిందా ఇప్పటివరకు? ఒకటి. రెండోది, మీరు కేవలం మీరు పోయి ఈ హైవే ప్రాజెక్ట్ ఈ రైల్ హై స్పీడ్ రైల్లో ఇప్పటికి ఎన్ని కూలినాయో మీరు చూసుకోండి. ఆల్రెడీ అక్కడ ఇప్పటికి 2-3 సార్లు కూలినాయి కూడా.
ఇట్లా కాకుండా మీడియా కంట్రోల్ ఇట్లా ఏమైందంటే ఇప్పుడు కేసీఆర్ మేము కంపేర్ చేసుకోవట్లేదు.
ఇట్లా కంపేర్ చేసుకుంటారా మీరు? అది కూలింది కాబట్టి ఇది కూలాలి, ఇది కూలింది కాబట్టి అది కూలాలి.
ఒక్క పిల్లర్ అండి. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నాను, ఇప్పుడు పైన మా ఇంటికి రండి, పైన మొన్న మా ఇల్లు చెదలంతా కూలింది మొన్న, ఇక్కడ నా ఇల్లుతో పైన అర్థం చెప్పింది.
అదే అదే
అది ఎందుకు కూలిందంటే అంతకుముందు సంవత్సరంలో 20 లక్షల క్యూసెక్ల నీళ్ళు అండి, 20 లక్షల క్యూసెక్ల నీళ్ళు 100 సంవత్సరాలు ఒకసారి వచ్చింది, సరేనా?
సరే కరెక్ట్.
దానివల్ల ఒక పిల్లర్ కూలింది. సరే, ఒక పిల్లర్ కూలింది కదా అని చెప్పేసి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ నీ రాజకీయాల కోసం, రాజకీయాలకు ఇంత దౌర్భాగ్యం ఉండొద్దండి. నేను వచ్చి ఇప్పుడు 21 నెలలైంది కదా, మా రెండు మున్సిపాలిటీలకు ఇప్పటివరకు ఒక రూపాయి ఇయ్యలేనా, ఒక్క రూపాయి ఇయ్యలేనని చెప్పేది.
అవును, డబ్బులు లేవంటుండే రేవంత్ రెడ్డి, అసలు మా డబ్బులే లేవు, మొత్తం బీఆర్ఎస్ సర్వనాశనం చేసిందంట.
ఎందుకంటే ఇదే డబ్బులతో మేము ఎన్ని పనులు చేసినాం కదా, మరి ఇదే డబ్బులతో ఎన్ని పనులు చేసినాం కదా.
స్థలాల మీరు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం దారులు అన్ని
ఇదే డబ్బు రేవంత్ రెడ్డి మాకన్నా కూడా స్థలాలు అమ్మేసిండు ఆల్రెడీ. రేవంత్ రెడ్డి మాకన్నా ఎక్కువ స్థలాలు అమ్మేసిండు ఇప్పుడు ఆల్రెడీ.
మొన్న ఒకటి హెచ్సిలో అమ్ముదామంటే అమ్మనీలే కదా సార్ మీరు.
మేము మాకంటే ఎక్కువ ఆల్రెడీ అమ్ముతున్నాడు, కానీ ఏది దొరుకుతుంది అమ్మేస్తున్నాడు మీకు తెలియట్లేదు మీకు. మేము కేసీ ఆదాయం పెంచినాం రాష్ట్రాన్ని, ఆదాయం పెంచి ఇన్ని ప్రాజెక్టులు ఎక్కడి నుంచి వస్తాయండి?
అవును,
నీ కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది?
ప్రాజెక్ట్ కట్టాము, అదే ప్రాజెక్ట్ కట్టాము.
10 ఏళ్ళు మరి ప్రాజెక్టులు పట్టినాయా? చెట్ల కాసినాయా పైసలు ఏమన్నా? అయినా కూడా మా అప్పులు చూసినా 2,80,000 రూపాయలు మా అప్పులు మావి. అయినా కూడా మొన్న పార్లమెంట్ సాక్షిగా మొన్న ఎవరు అడిగినారు ఆ క్వశ్చన్ కూడా, ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఆలయ ఉన్నాడు కదా ఒక ఆయన, రఘునందన్ రావు గారు అడిగిన ప్రశ్నకి వాళ్ళ ఓన్ మంత్రి గారు లేచి, బీజేపీ ప్రశ్న బీజేపీ మంత్రి గారు లేచి, లేదయ్యా మీరు అందరు చెప్తుంది అబద్ధాలయ్యా, 2,80,000 కోట్ల అప్పులని చెప్పి సాక్షిగా, పార్లమెంట్ సాక్షి కదా, ఇంకా అంతకంటే పెద్ద సాక్షి ఏముంటుంది, రైట్?
రఘునందన్ అంతే,
దేశం అన్ని ఇప్పుడు మీరు గ్రామాలకు వెళ్ళండి, వాళ్ళ ఏం పరిస్థితి, గ్రామాల పరిస్థితి దారుణంగా ఉంది కదా.
దారుణంగా ఉంది గ్రామాల్లో, పారిశుద్ధ్యం లేదు,
కేసీఆర్ మరి అవినీతి జరుగుంటే కేసీఆర్ టైంలో ఎంత బ్రహ్మాండంగా ఎట్లున్నాయి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ట్రాక్టర్లు వచ్చినాయి?
పారిశుద్ధ్యం లేదు
కేసీఆర్ గారు ఉన్నప్పుడు చెట్లు ఎట్లా పెరిగినాయి? కేసీఆర్ గారు ఇవాళ కూడా చేయలేదండి. కేసీఆర్ గారు ఆఖరికి మనం వచ్చే భవిష్యత్ తరాలకి పిల్లలు గాలి మంచి పీల్చుకోవాలని చెప్పి దేశంలో అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రం కూడా తెలంగాణనే.
సార్. మీరు ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక అరుదైన ఎమ్మెల్యే సార్, ఒక అరుదైన డాక్టరు, ఒక మంచి పొజిషన్ ఇడిచిపెట్టుకొని రోజు మీరు కనుక ఏసీ రూమ్లో కూర్చోండి, ఏసీ గదుల్లో ఉండి ఇట్లా మీరు పోయి ఒక కార్పొరేట్ హాస్పిటల్ పోతే మీకు గంటకు 2 లక్షల నుంచి 3 లక్షలు ఇచ్చి మీ అపాయింట్మెంట్ కోసం వేసే ఒక మంచి ఉన్నతమైన వృత్తిని వదిలి ఈ రాజకీయాలకు వారసత్వ పరంగా వచ్చిండ్రా, ఏం సాధిద్దామని వచ్చిండ్రు సార్?
ఇంతకుముందు అన్నారు అన్నీ వదిలేసుకోండి కాదు, ఇదొక ఆశయం, నిజంగా చెప్తున్నా ఆశయం. రాజకీయాల్లో మార్పు రావాలి అని చెప్పి చాలామంది మారుతుంటారు కదా, మరి మనవంతుగా మనం ఉండాలి కదా, మనం కూడా రాజకీయాల్లో మార్పు ఏం చేద్దామని చెప్పి అంతే తప్ప మిగతా ఏమీ ఆశలు లేవు. ఎందుకంటే అన్నీ భగవంతుని ఆశీర్వాదంతో అన్నీ మంచిగా ఉన్నాయి కాబట్టి ప్రజలకు మంచి చేయాలి.
అన్నీ ఉన్నారు.
దురదృష్టం కొద్దీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, లేకపోతే ఈ 5 సంవత్సరాలు మంచి చేసి హాయిగా మళ్ళీ నేను ప్రాక్టీస్ పోయాను. కానీ దురదృష్టం కొద్దీ ఈ మంచి చెడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఉండి కొట్లాడి మళ్ళీ 100% నా ప్రజలకు అన్నీ అయ్యేటట్టు చూసుకొని.
మంచి చేసేదాకా రాజకీయాల్లోనే ఉంటారా?
చిన్న విషయం చెప్తారు రవీంద్ర అన్న, మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. నేను గత 15-20 సంవత్సరాల నుంచి కూడా మా కాన్స్టిట్యున్సీ ప్రజలకి, మీరు వినుంటారో వినలేదో, ఎన్ని క్యాంపులు చేసినా అంటే లెక్కలేని క్యాంపులు. మా కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఆరోగ్యం విధంగా నేను ఎన్ని చేయగలిగానో అన్నీ చేసినాను. ఉద్యోగంలో కొద్ది చేయగలిగిన, ఉద్యోగంలో కూడా కొన్ని చేసినాను, కొన్ని జాబ్స్ ఇప్పించినాను, అంతకుముందు అన్ని చేసినాను.
బిగ్గర్ పిక్చర్, చాలామంది యువకులకు మంచి విద్య రావాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, మా వ్యవసాయం ఇంకా మెరుగవ్వాలి, వ్యవసాయం నుంచి వచ్చే ఆదాయం పెరగాలి. ఇలాంటివన్నీ డాక్టర్ గారు నేను చేయలేకపోయాను, నిజంగా చెప్తున్నాను.
అదే అదే
సరేనా రైట్? అది కూడా నెరవేర్చుకుందాము. మన రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతుంది, ఇంకా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంకా అభివృద్ధి చెందాలి. ఇప్పటికే దేశంలో అత్యధిక స్థూల ఉత్పత్తి రాష్ట్రం తెలంగాణనే, అత్యధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ. ఇలాంటి రాష్ట్రం ఇంకా ముందు పరిగెట్టాలి. నా వంతుగా చదువుకున్నవాడిని, ఇన్ని ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చినాను, నా వంతుగా ఏం చేయగలుగుతానని చెప్పి రావడం జరిగింది. కాబట్టి మీరు అన్నట్టు కంపల్సరీ రాజకీయాలు రావాలా? రావాల్సిన అవసరం లేదు. కానీ నీకు ఎక్కువ చేయాలి, పెద్ద గ్రౌండ్ కదమ్మా ఇది, దాంట్లో ఒకటి ఆరోగ్యం చేయగలిగినాను, ఉద్యోగం చేయగలిగినాను కొంచెం.
అవును అదే అవును, అన్ని రకాలు చేయవచ్చు.
ఇప్పుడు దీంట్లో వ్యవసాయము, ఇప్పుడు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ఇప్పుడు నెంబర్ 1 ఇన్ షీపింగ్, దాన్ని ఇంకా మనం ఎట్లా పెంచాలి?
అవును,
ఫిషరీస్లో దేశంలో ఇన్లాండ్ ఫిషరీస్ అంటే సముద్రం లేని చోట నెంబర్ 1 కేసీఆర్ గారు, చేపలు లేని చోట చేపలు పట్టుకొచ్చిండు.
పట్టు పట్టు
దీన్ని మనం ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, ఇలాంటి కొత్త విధానంలో చేద్దామని చెప్పి ఆలోచనతో రాజకీయంలో రావడం జరిగింది తప్ప ఇంకా వేరే ఏమీ ఆశలు లేవు. సో 100కు 100% అవన్నీ నెరవేరుస్తాను తప్పకుండా. నేను ప్రజల పట్ల ఇప్పుడైతే అపోజిషన్లో ఉంటాను, ఏ రోజు తల వంచను, ఏ రోజు నా నా ఆత్మని చంపుకొని నేను తప్పకుండా ప్రజల వైపు నిల్చొని పోట్లాడతాను.
ఇంత ఇంత నిజాయితీగా రాజకీయాల్లో ఇప్పుడున్న రాజకీయాలు ఇంత నిజాయితీగా లేవు, అంత పొల్యూట్ అయిపోయినాయి, ఎప్పటి నుంచో పొల్యూట్ అయిపోయినాయి, ఎప్పుడైనా పొల్యూట్ అయినాయి.
100% I agree with you.
మీరున్న పార్టీ కూడా సత్యపూస పార్టీ ఏమీ కాదు.
అంటే
మరి మీరు ఇంత నిజాయితీగా ఉంటే మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుందా? ఇది మీ నియోజకవర్గ ప్రజలకైనా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అది చేస్తారా?
100కు 100% ఎక్కడో ఒక చోట స్టార్ట్ అవ్వాలి, చిన్నగా స్టార్ట్ అవుద్దా. రెండోది ఒక విషయం చెప్తున్నానండి, కేసీఆర్ గారు 100కు 100% నిజాయితీగా పరిపాలించినారు కాబట్టే రాష్ట్రం అంత అభివృద్ధి చెందింది. చెప్పాను కదా, మన ఆదాయం అంతకుముందు 4,000 కోట్లది 18,500 కోట్లు పోయిందంటే ఒక మంచి సీఎం ఉంటేనే ఆ రాష్ట్రం అంత అభివృద్ధి చెందుతుంది.
అంతే.
అందరి మంది ఇండస్ట్రీలు వచ్చినారు, అన్ని IT కంపెనీలు వచ్చినాయి, అన్ని ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజు 100కు 100% కేసీఆర్ గారు ఏ చేసిన నిజాయితీ. బయట వాళ్ళు మట్టెత్తిపోయడం వేరు, ఈజీగా పనిచేసేవాడి పనితత్వం వేరుంటుంది. చాతనేడు పని చేసుకుంటూ పోతాడు, చాతగానోడు వేరే మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటాడు.
కేసీఆర్ వ్యూహాన్ని,
100కు 100% కేసీఆర్ గారి పద్ధతిలోనే నేను కూడా నడుచుకుంటాను.
కేసీఆర్ వ్యూహాన్ని, కేసీఆర్ మంచితనాన్ని, కేసీఆర్ ఒక మోటోను, కేసీఆర్ లక్ష్యాన్ని సర్వనాశనం చేసింది వెనుక ఉండే కుటుంబ సభ్యులు, వెనుక ఉండే లీడర్లు. ఒప్పుకుంటారా సార్ మీరు?
తప్పండి, తప్పండి, తప్పు నిజంగా. సరే, కొన్ని చోట్ల తప్పులు జరుగుంటాయి కానీ అందరూ తప్పులు చేసినాను కాదు. ఇది ఏంటంటే కేసీఆర్ గారి మీద దుమ్మెత్తిపోవడానికి కేసీఆర్ గారి మీద డైరెక్ట్ చేయలేరు కాబట్టి ఎప్పుడు ఏం చేస్తారు, పక్క నుంచి తీసుకొస్తారు, పక్కన కుటుంబ సభ్యుల మీద.
అదే
అందరూ కూడా ఆ రోజు కేటీఆర్ గారు ఇంత కష్టపడితే కదండి హైదరాబాద్ ఇవ్వాలి చూడండి.
అదే
హైదరాబాద్ మొన్న కూడా బీఆర్ఎస్కి 100% సీట్లు ఇచ్చింది కదా, ఒక్క సీటు తప్ప.
వస్తాం
అంటే ఏంది, అది అభివృద్ధి చెందితేనే కదండి. 10 ఏళ్ళ తర్వాత ఒక ప్రభుత్వం ఒక మంచి పని చేస్తేనే కదా అన్ని సీట్లు ఇచ్చేది. మీరు ఒక్కసారి ఆలోచించండి.
వస్తాం.
ఇవాళ పోండి హైదరాబాద్ పరిస్థితి ఏందో చూడండి ఇవాళ మీరు. అదేవిధంగా హరీష్ గారు ఉన్నారు, మీకు తెలియదు ఆయన పనితత్వం ఇరిగేషన్లో కానీ. సో ఏదో బ్లేమ్ చేయాలని చెప్పి బ్లేమ్ గేమ్ ఆడడం తప్ప వీళ్ళకి. ఎందుకంటే నిజంగా కేసీఆర్ గారు, నేను ఇంతకుముందు చెప్పాను, ఆ రోజు ఆ రాష్ట్ర ఆదాయం కేవలం 4,000 కోట్లు, అప్పులు వచ్చినాయి 90,000 కోట్లు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ నుంచి కరెంట్ లేదు, నీళ్లు లేవు, సాగునీరు లేదు. ఏమంటే రోజు పొద్దున్న న్యూస్ పేపర్ చదివితే రైతుల ఆత్మహత్యలు. అలాంటి రాష్ట్రాన్ని ఇక్కడ కేసీఆర్ గారు తీసుకొచ్చినారంటే ఎంత నీతి నిజాయితీ ఉంటే రాష్ట్రం తీసుకొస్తే. జస్ట్ సింపుల్గా ఆలోచన చేయాలి మనం. అవినీతి జరుగుంటే అక్కడ 100కు 100% ఇండస్ట్రియలిస్ట్ రాడు, ఇన్వెస్టర్ రాడా రాష్ట్రానికి, ఎవరు రాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎందుకు రావట్లేదని చెప్పండి మీరు, సింపుల్ చెప్పండి, సింపుల్ క్వశ్చన్.
Okay sir,
ఒకటి. రెండోది, అంతకుముందు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? సేమ్ ఇవాళ కేసీఆర్ గారు 10 ఏళ్ళ మంచి పరిపాలన కాబట్టి అందరు వచ్చి పెట్టారు ఆ 10 ఏళ్ళు.
మీ మీ నియోజకవర్గం గురించి మాట్లాడదాం సార్. మీ నియోజకవర్గంలో మీరు చాలా, మేము చూసినాం, మీ నియోజకవర్గంలో తిరిగినాం, మీరు కలంకం లేని ఒక ఎమ్మెల్యే, మంచి యువకులు, చాలా సార్ చాలా మంచోడు అని చెప్పి చాలామంది చెప్తారు. ఒక అంశం సార్, మీ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ విద్యా సంస్థల్లో అసౌకర్యాలు నెలకొన్నాయి అనేకం. ఇప్పుడు మీ మెట్పల్లి జూనియర్ కళాశాల ఉంది, ఆ జూనియర్ కళాశాల పరిస్థితి ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మీరు ఇది ఒక్కదాన్ని మీరు రవీంద్రరావు సార్ బయట హైలైట్ చేయాలి.
అది
నేను అసెంబ్లీలో మాట్లాడింది కూడా దయచేసి తీయండి. ఫస్ట్ డే ఆఫ్ అసెంబ్లీ అంటే నా ఫస్ట్ మైక్ దొరికినప్పుడు నేను అడిగింది 2-3 ప్రశ్నలు. అంటే నాకు మెయిన్ నేను చేసేది, నేను ఎప్పుడు అందరికీ చెప్తా, విద్యా, వైద్యం, ఉద్యోగం అని చెప్తా.
అంతే.
అదే మెట్పల్లి జూనియర్ కాలేజీ గురించి మాట్లాడినా. ఆ రోజు జూనియర్ కాలేజు హై స్కూల్ కలిపి ఉండేది, దాన్ని శిథిలావస్థలో ఉంటే ఆ రోజు మన రాష్ట్రం, మన బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు చూసింటారు జూనియర్ కాలేజ్ ఒకవైపు బిల్డింగ్ అవుతా ఉంది, అది 90% అయిపోయి 10% అక్కడ కాంట్రాక్ట్ వదిలేసిపోయి బిల్లు ఇవ్వట్లేదు అని చెప్పి అది వదిలేశాడు. ఇటు సైడ్ స్కూల్ ఉండేది, స్కూల్ అయితే శిథిలావస్థలకు వచ్చింది. నేను దండం పెట్టిన అసెంబ్లీలో చేయండి చేయండి ప్లీజ్ దయచేసి స్కూల్ కూలిపోద్దంటే ఆఖరికి మొన్న కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తే ఆయన పోయి స్కూల్ కూల్చేశాడు. మీ ఇంకా వీళ్ళు ఒక రూపాయి ఫండ్ లేదు. నేనేం చేసినా అంటే దామోదరరావు గారు ఉన్నారు కదా మన ఎంపీ, ఎవరు రాజ్యసభ ఎంపీ దామోదరరావు గారు, వారిని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు ఆల్రెడీ దానికి 40 లక్షలు ఆయన ఎంపీ ఫండ్ నుంచి, ఏది దామోదరరావు గారు ఎంపీ ఫండ్ నుంచి 40 లక్షలు నేను పెట్టిస్తాను స్కూల్కి ఇప్పుడు.
అవును, అవును, మధుర సార్, మధు.
సో స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఒకటి. రెండోది సేమ్ విధంగా ఇప్పుడు నా ఇంటి ముందరే హాస్పిటల్ ఉంటుంది, మీరు చూస్తే 80% అయిపోయింది హాస్పిటల్ ఆల్రెడీ.
అవును సార్.
100 సార్లు చెప్పినాను సరే 80% అయిపోయింది, ఈ హాస్పిటల్ శిథిలావస్థలు ఉంది, పడిపోయే పరిస్థితులు ఉంది. ఆ రోజుకి ఇప్పుడు 2 సంవత్సరాలు దగ్గర 21 నెలలు అయింది కదా, ఒక్క ఇటుక పిల్ల పంచలేదు దాంట్లో అప్పటి నుంచి. అసలు హాస్పిటల్ విద్యా వైద్యం మీద కూడా ఇంట్రెస్ట్ లేని గవర్నమెంట్ మాటలు అయితే పెద్ద పెద్ద మాట్లాడతారు తప్ప విద్యా వైద్యం బేసిక్ కదా, మాటలు తప్ప
రేవంత్ రెడ్డి అదే చెప్తుండే కదా, సీఎం రేవంత్ రెడ్డి అదే చెప్తుండే, విద్యను నా దగ్గరే, విద్యాశాఖ నా దగ్గరనే పెట్టుకున్నాను, నేను ఖచ్చితంగా నిధులు ఇస్తున్నాను, వాటిని చేస్తున్నాను చెప్తుండే కదా.
చేతులు లేనేలేవండి. ఈ ముఖ్యమంత్రి గారు ఇంకా అదే సినిమా డైలాగులు, అదే స్పీచ్లు, ఒక్క పని చేతగా అసలు పని అర్థం కాదండి ఆయనకు. అసలు ఆయనకి ఇప్పటికి కూడా అవగాహన లేదు. పోనీ ఇవే కదా, ఆ విద్యాశాఖ ఆయన దగ్గర ఉంది కదా, ఇదైతే 80% అయిపోయింది కదా, ఈ రెండింటికి చేయొచ్చు కదా.
అవును, చేయొచ్చు,
అసలు ఏమి వాళ్ళు చేయాల్సింది మినిమల్ అమౌంట్ ఆఫ్ మనీ, అది కూడా నేను పెద్దగా ఆడట్లేదు. మన కోరుట్లలో బ్రహ్మాండమైన 100 పడకల ఆసుపత్రి ఆ రోజు డిమాండ్ ఉంటే కేసీఆర్ గారు 100 పడకల ఆసుపత్రి కట్టించారు.
కట్టించారు,
బ్రహ్మాండమైన హాస్పిటల్, బ్యూటిఫుల్ హాస్పిటల్. స్టాఫ్ లేదండి 21 నెలల నుంచి. అంత దారుణమైన గవర్నమెంట్. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఏదో పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. నేను ఏం చెప్పినాను మీకు ఫస్టే చెప్పాను, కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ప్లాట్ఫామ్ మొత్తం అంత కట్టేసిపోయారు. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ ఇల్లుని కాపాడుకోవడం అంతే.
అంతే.
అది కూడా చేయలేని ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా చెప్పండి మీరు, అంత దారుణమైపోతుంది.